తిరుమల తిరుపతి దేవస్థానంలో మహాశాంతి యాగం చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఈ ప్రసాదం కల్తీ అయిందా లేదా, ఇంకా భక్తుల సందిగ్ధత అలాగే కొనసాగుతుంది. ప్రక్షాళన చేస్తే ఏముందండి, మంచిదే కదా. దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
చెయ్యాలండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఒక తప్పిదం జరిగింది, జరిగినప్పుడు అది జరిగిందా లేదా అనేది తర్వాత సంగతి. ముందర జరిగిందనే మనం నమ్ముతున్నాం, 90% నమ్ముతున్నాం జరిగిందని. అప్పుడు అటువంటప్పుడు మనం ప్రక్షాళన అనేటటువంటిది చేయవలసిందే. ఆ శాంతి హోమాలు అవన్నీ కూడాను చేస్తున్నారన్నారు, చాలా సంతోషించదగినటువంటి విషయము. అయితే ఆగమ శాస్త్ర ప్రకారంగా అక్కడ ఏదైతే ఆగమం ఉందో ఆగమ శాస్త్ర ప్రకారంగానే జరుగుతుంది. కానీ ఎప్పుడూ ఆగమ శాస్త్ర ప్రకారంగా జరిగేటటువంటి తిరుమలని కూడా ఆగం చేశారు. ఆగం చేశారు కదా. ఈ ఆగం చేసిన దాన్ని మరి మళ్ళా ఈ ఆగమ శాస్త్ర ప్రకారంగా ధార్మికంగా మళ్ళీ ఏ విధంగా వెళ్ళాలి అనేటటువంటి దాంట్లో ఈ ధార్మిక పరిషత్ అనేటటువంటిది ఏర్పాటు చేసి ముందుకు తీసుకొని వెళుతున్నారు. నిజంగా సంతోషించదగినటువంటి విషయం అండి. నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ ప్రకటన ఎంతో ఆనందించదగినటువంటి విషయము. ఎందుకని అంటే అందరూ ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మన ఇంట్లో జరిగినటువంటి తప్పిదంగా మనందరం భావిస్తున్నాం. ఎందుకని మనందరం కూడా తిన్నాము ఆ లడ్డూని, ఎవరికి వాళ్ళు ఏం చేయాలండి అని నాకే చాలామంది అడుగుతున్నారు. అటువంటప్పుడు మరి స్వామికి పెట్టారు కదా నివేదన, ఆ స్వామికి పెట్టినటువంటి లడ్డూ నివేదనలో ఇటువంటి కలపకూడనటువంటివన్నీ కూడా అవి పేర్లు కూడా నా నోటితో కూడా నేను ఉచ్చరించలేను. మనం ఉచ్చరిస్తే కూడా మళ్ళా పాపమే ఏమండి. మరి అందులో మనం వాళ్ళు చేసిందే కదా మరి పని, మనమేం చేయలేదు కదా అంటే కర్తాకారైతే ఆచరణ ఆమోదకస్య చతు సమభాగినః అన్నారు. అందులో మనం కూడా భాగస్వాములమే అయినాము. ఎందుకనంటే అక్కడికి వెళ్ళాము, స్వామిని దర్శించుకున్నాము, తిన్నాము, తెచ్చుకున్నాము, 10 మందికి పంచిపెట్టాము. తెలిసి చేసామా కాదు, తెలిసి చేసినా తెలియక చేసినా కూడా నిప్పు అనేటటువంటిది తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుతుంది కదా. అదేవిధంగా ఇప్పుడు అక్కడ ప్రక్షాళన అనేటటువంటిది చాలా చాలా ముఖ్యము. అది రాష్ట్రానికే కాదు, దేశానికే కాదు, ప్రపంచ దేశాల్లో కూడాను స్వామివారి భక్తులు అనేక మంది ఉన్నారు. మనోభావాలు దెబ్బతింటున్నాయండి. ఇక్కడ చాలా బాధ కలుగుతోంది, కన్నీటి పర్యంతంగా అవుతున్నాం అందరం కూడా, అవునా? ఇంతటి బాధాకరమైనటువంటి విషయంలో అక్కడ చేయవలసినటువంటి శాంతి హోమాలు ఇప్పుడు మామూలుగా కూడా ఆయనకి నిత్య కళ్యాణం పచ్చతోరణం జరుగుతూ ఉంటుంది. అటువంటి కార్యక్రమంలో కూడా శాంతి కళ్యాణాలు చేస్తారు, శాంతి హోమాలు చేస్తారు. అంటే ఆయన కాస్త శాంతించు, ఆగ్రహించకు, మమ్మల్ని అందరినీ అనుగ్రహించు, మేము ఈ బిడ్డలమే కదా, తెలిసి చేసినా తెలియక చేసినటువంటి తప్పులు ఈ తప్పిదాలను అని చెప్పి ముందు ప్రక్షాళన చేస్తున్నారు. అంటే ఏదైనా ఒకటి అక్కడ ఉన్నది అనుకోండి మాలిన్యము, దాన్ని మనం ఏం చేస్తాము, శుభ్రంగా కడిగేస్తాం, అవునా? అదేవిధంగా వాళ్ళు ఈ శాంతి హోమము, ఈ ప్రక్షాళన అంటే ఏమిటంటే ఈ ఉన్నటువంటిది ఏదైతే ఉందో దాన్నంతా కూడాను మంత్రపూర్వకంగా సంప్రోక్షణ చేస్తూ శాంతి అనేటటువంటిది చేస్తారు. ఈ శాంతి చేయటం వల్ల అందరికీ కూడాను లోకా సమస్త సుఖినో భవంతు అంటూ చేస్తారు కదా వాళ్ళు. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి అని ఇది చేసేటటువంటి తంతు అన్నమాట.
ఈ శాంతి యాగం తర్వాత అన్న భక్తుల మనసులోంచి అది కూడా పూర్తిగా పోవాలండి. ఇంకా కల్తీ అయింది ఇది ఇంకా పూర్తిగా మర్చిపోయి మళ్ళా వెంకటేశ్వర స్వామిని మామూలుగా దర్శించుకుని ప్రసాదం మళ్ళీ సంతోషంగా తినాలి.
పోతుందమ్మా, ఖచ్చితంగా తింటారమ్మా. ఎప్పుడైతే ఒకటి జరిగిందో, ఇప్పుడు అసలు పూర్వం అయితే ఒకప్పుడు ఫస్ట్లో దేవదాయ ధర్మదాయ అంతే, ఆ లేదు. ఆ తర్వాత దేవ ఆదాయ ధర్మ ఆదాయ అనేటటువంటి ఆకారాన్ని చేర్చడం జరిగింది. ఎప్పుడు 1955లో ఎండోమెంట్ వచ్చిన తర్వాత. అయితే అక్కడ నుంచి కూడాను ఎవరైతే ఉన్నారో చైర్మన్లు, ఆలయ ధర్మకర్తలు వాళ్ళు మాత్రమే, వ్యవస్థాపక ధర్మకర్తలు వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే జరుపుతూ ఉన్నారు. అది చిన్న దేవాలయాలు కావచ్చు, పురాతనమైనటువంటి దేవాలయాలు కావచ్చు, ప్రత్యేకమైనటువంటి క్షేత్రాలు కావచ్చు, ఏవైనా సరే వారి వారి ఆగమాన్ని బట్టి వాళ్ళు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఆ పనులు, ఆ క్రతువులన్నీ కూడా, పూజా కార్యక్రమాలన్నీ కూడాను పాంచాన్నికమా, నవాన్నికమా, త్రయాన్నికమా అనేటటువంటి చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే ఇక్కడ మనకి టీటీడీ తీసుకున్నాం అనుకోండి, పాలక మండలి అనేటటువంటిది ఏర్పాటు చేశారు. ఆ పాలక మండలి అనేటటువంటిది ఏర్పాటు చేసినప్పుడు లోకోభిన్న రుచి అన్నట్టుగా అనేక మంది ఉంటారు. ఇప్పుడు మీరు ఒకటి చెప్తారు, నేను ఒకటి చెప్తాను, ఇంకోళ్ళు ఇంకోళ్ళు చెప్తారు. మధ్యలో ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ చైర్మన్ అనేటటువంటి ఆయనకు కానీ ఆ ఈఓ గారికి కానీ కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది కదా.
స్వతంత్రం.
ఇప్పుడు ఆ శ్యామలరావు గారు ఇప్పుడు ఇది విడుదల చేసినటువంటిది ఈఓ శ్యామలరావు గారు విడుదల చేశారని చెప్పారు. చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటిది శాంతి హోమం జరుగుతుంది అని చెప్పి వారు టెలికాన్ఫరెన్స్ ద్వారా ఈ విధంగా ప్రజలందరికీ కూడా భరోసా ఇచ్చారు. మీరు బాధపడకండి, మీకు మేము ఉన్నాము అని చెప్పి. అంటే మనకి ఏదైనా బాధ కలిగిందనుకోండి, మనం ఎవరికి చెప్పుకుంటాం? భగవంతుడికి చెప్పుకుంటాం, అంతేనా? ఆ భగవంతుడికే ఇటువంటి బాధ కలిగింది, ఇటువంటి అపచారాన్ని మనం చేశాము, కాబట్టి నేను ఇంటి పెద్దగా నేను చెప్తున్నాను, నేను రాజునున్నాను అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పి రేపు కళ్యాణం హోమం అనే శాంతి హోమం అనేటటువంటిది జరుపుతున్నారు. వైదిక ఆగమ శాస్త్ర ప్రకారంగా చేసేటటువంటిది ఈ శాంతి హోమము. ఈ హోమం సక్రమంగా జరగాలి అని ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము మనందరిపైన కూడాను పరిపూర్ణంగా ఉండాలి అని కోరుకుంటూ, మా ఈ లడ్డు అనేటటువంటిది కేవలం మన తెలుగు రాష్ట్రాల్లోనూ, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలోనే కాదు, అది ఎయిర్పోర్ట్లో చూస్తే మన ప్రతి ఒక్క ఫ్లైట్లో తిరుగుతూ ఉంటుంది అది. కావున దేశ విదేశాలకి వెళ్తుంటుంది. విదేశాల్లో ఉన్నారు స్వామివారి భక్తులు, ఎక్కడ లేరండి, ఇందుగలరు అందు లేరన్నట్టు ప్రతి చోట కూడాను స్వామివారి భక్తులు అనేటటువంటి వాళ్ళు అందరికీ కూడాను ఇది చాలా సంతోషించే విషయంగా చెప్పారు. వెంటనే ఏదో ఒక వారం రోజులైన తర్వాత, ఒక 10 రోజులు అయిన తర్వాత మేము ఒక నిర్ణయం తీసుకోబోతున్నామని అనకుండా జరిగినటువంటి వెంటనే 2 రోజుల కంటే మొన్న రాత్రి తెలిసింది, ఒక్కరోజు, నిన్న ఒక్కరోజే. అంటే వాళ్ళు కూడా చర్చలు జరుపుకోవాలిగా. శుక్రవారం నాడు టెలికాన్ఫరెన్స్ ద్వారా వారు చర్చలు జరుపుకున్నారు. జరుపుకొని ఇవాళ ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన విడుదల చేశారు. ఇవాళ శుక్రవారం టెలికాన్ఫరెన్స్ జరిపి శనివారం విడుదల చేశారు. ఆదివారం నుంచి మొదలు పెడుతున్నాం అని చెప్తున్నారు. అంటే 23, 24, 25 ఈ 3 రోజులు కూడాను త్రయాణికంగా ఈ హోమము, శాంతి హోమము ఆగమశాస్త్ర ప్రకారంగా చేస్తారు వేద పండితులని చెప్పడం చాలా చాలా సంతోషించదగినటువంటి విషయము. మనం కూడా మనిళ్లలో మనకు చేతనైన రీతిలో స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసుకుందాము. మన ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి ఏదైనా ఉంటే ఆలయానికి వెళ్ళి కుదిరితే ఒక 11 ప్రదక్షిణాలు చేసి ఒక 11 రూపాయలు హుండీలో వేయండి. అయ్యా అపరాధ రుసుము కింద మీకు ఇస్తున్నాము, ఎందుకంటే ఆయన వడ్డీ కాసుల వాడు కదా, అందుకని చెప్పి మనం స్వామికి విన్నపించుకొని ఒక్క నమస్కారం చేసుకుందాము. దీని తర్వాత అందరికీ కూడాను మంచి జరుగుతుంది, జరగాలి అని కోరుకుంటూ.